Bible Literature Ministry Anudina Dhyanamulu, మార్చి ఇరవై రెండు. అంశము: నీవు రక్షింపబడాలంటే. వాక్యము: రోమీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనము ఎందుకు రక్షింపబడాలి? ఎవరి నుండి రక్షింపబడాలి? దేని నుండి రక్షింపబడాలి? మనము ఈ లోకంలో జన్మించిన తర్వాత ఈ లోకాధికారి అయిన సాతాను నుండి మనము రక్షింపబడాలి. మనల్ని ఈ భూమి మీదకు పంపించిన పరలోక తండ్రి దగ్గరకు వెళ్లనీయకుండా అడ్డుపడే సాతాను నుండి మనకు రక్షణ అవసరం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్యకుమారుడు వచ్చెను. లూకా పంతొమ్మిది పది. ఈ భూమ్మీద జన్మించిన ఎవరైనా సరే యేసు ద్వారానే తప్ప పరలోకరాజ్యమునకు చేరలేరు. భూమ్మీద జన్మించిన ప్రతి ఒక్కరిని పరలోక రాజ్యమునకు వారసులుగానే దేవుడు నిర్ణయించాడు. అయితే ఈ భూమి ఒక యుద్ధభూమి లాంటిది. ఇక్కడ పోరాటమే తప్ప సుఖభోగాలు అనుభవించాలని నిర్దేశించబడలేదు. ఇక్కడ సుఖభోగాలు అనుభవించిన వారు పరలోకరాజ్యమునకు వారసులు కానేరరు. అందుకే సాతాను ప్రతి ఒక్కరినీ సుఖభోగాలు అనుభవించుటకు ప్రేరేపితులగునట్లు విలాసవంతమైన జీవితం జీవించుటకు తగినన్ని ఏర్పాట్లు చేసింది. మనిషి జీవితం సుఖభోగాలు అనుభవించడానికే అన్నంతగా ఈ భూమి మీద తగినన్ని ఏర్పాట్లు చేసింది సాతాను. దేవుడు తన కొరకు ఏర్పరచుకున్న సర్వమానవాళిని నాశనం చేయడమే సాతాను యొక్క ఏకైక లక్ష్యం. దేవుడు తన కోసం ఏర్పరచుకున్న మానవజాతిని దేవుని నుండి దూరం చేసి నరకపాత్రులను చేయడమే లక్ష్యంగా గర్జించు సింహమువలే తిరుగాడుతుంది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలే ఎవరిని మింగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. ఒకటి పేతురు ఐదు ఎనిమిది. సాతాను తంత్రాలకు లోనైన మనుష్యులను రక్షించడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ భూలోకంలో మనుష్యకుమారునిగా జన్మించిన తరువాత సుఖవంతమైన జీవితం జీవించలేదు. ప్రతి మనిషి రక్షణ కొరకు ఆయన ఎన్నో శ్రమలను, అవమానాలను అనుభవించి ప్రతి ఒక్కరి కొరకు తన రక్తమును చిందించి బలి అయినాడు. ఈ భూమి మీద సృజింపబడిన మొదటి మానవుడైన ఆదాము నుండి ఈ భూమి లయమైపోవు దినమున జన్మించే చివరి మానవుని వరకు ప్రతి ఒక్కరి నిమిత్తము యేసు తన రక్తము కార్చి కొన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ యేసు సొత్తు. అయితే సాతాను మనుష్యులను నశింపజేయుటకు ప్రతి ఒక్కరినీ దేవుని నుండి దూరం చేస్తుంది.
యేసు తన రక్తము ద్వారా కొనబడి రక్షింపబడిన మనము యేసును మన స్వరక్షకునిగా అంగీకరించకుండా చేయడానికి సాతాను ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఎవరైతే సాతాను తంత్రాలకు లొంగకుండా యేసు ప్రభువని నోటితో ఒప్పుకుంటారో వారు సాతాను బారిన పడకుండా రక్షింపబడతారు. యేసు ప్రభువు మనల్ని రక్షించడానికి ఈ లోకమునకు వచ్చింది మన నీతిని బట్టి కాదుగాని కేవలం ఆయన కృపచేతనే. యేసు ప్రభువునందు విశ్వాసముంచుట ద్వారా మనము రక్షింపబడతాము. ఎఫెసీ రెండు ఎనిమిదిలో వ్రాయబడిన ప్రకారం మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడియున్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అన్న సత్యమును గ్రహించి యేసుని హృదయమందు విశ్వసిస్తే తప్ప రక్షింపబడరు. రక్షింపబడకపోతే నరకమునకు పాత్రులు అవుతారు. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని ఆయనను నీ స్వరక్షకునిగా అంగీకరించి సాతాను బారి నుండి రక్షింపబడటానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీ కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఈ లోకంలో జీవించినంత కాలం ఆ విశ్వాసమును కాపాడుకొనున్నట్లు శక్తి దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.